Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పన్నీర్ కీమా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది ఇంట్లోనే చాలా ఈజీగా పన్నీర్ కీమాని ప్రిపేర్ చేసుకుని చాలా టేస్టీగా కర్రీని కూడా ప్రిపేర్ చేశానండి. చాలా తక్కువ టైంలోనే ఎంతో టేస్టీగా ఉండే ఈ పన్నీర్ కీమా కర్రీ రైస్, రోటీ, చపాతీ వేటిలోకైనా సరే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ ఇంట్లో కూడా ఈ టేస్టీ పన్నీర్ కీమా కర్రీని ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. ముందుగా ఈ పన్నీర్ కీమా కర్రీ చేయడం కోసం పన్నీర్ని రెడీ చేసుకుందాము. సో ఈ పన్నీర్ కీమా రెడీ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇలాగా 1 లీటర్ పాలను పెట్టుకుని వేడి చేసుకోవాలి. సో ఒక 10 నిమిషాలు అయ్యేసరికి పాలు ఇలా మరుగుతూ ఉంటాయి కదా. సో పాలని బాగా మరిగించండి. పాలు బాగా మరిగితే కీమా అనేది కరెక్ట్గా వస్తుంది. సో అంటే మనం పన్నీర్ కానీ కీమా కానీ ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ అయితే ఒకటేనండి. సో ఇలాగా పాలు బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల వెనిగర్ని వేసుకోవాలి. వెనిగర్ ప్లేస్లో నిమ్మరసాన్ని అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. సో నిమ్మరసం వేసుకోవడం వల్ల మనం చేసే ఈ పన్నీర్ కానీ పన్నీర్ కీమా కానీ కాస్తంత పులుపుదనాన్ని ఇస్తుంది. అందుకోసమని వెనిగర్ వేసుకుంటున్నాను. సో ఇలా వెనిగర్ వేసుకుని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకోవడం వల్ల కాసేపటికి ఇందులో ఉన్న పాలు మొత్తం కూడా పూర్తిగా విరిగి కీమా అనేది రెడీ అవుతుంది. సో ఇప్పుడైతే మనం దీన్ని స్టవ్ పై నుంచి దించేసి పూర్తిగా ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. అంటే కాస్తంత స్ట్రైనర్ లాంటిది ఏదైనా తీసుకుని అందులోకి వేసేసుకోండి. కింద ఒక గిన్నె పెట్టుకుని దీనిపైన ఒక స్ట్రైనర్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఆల్రెడీ విరిగించిన పాలు ఉన్నాయి కదా, ఈ పాలు మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఒకవేళ మీరు ఇదే ప్రాసెస్లో పన్నీర్ని చేయాలి అన్నప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక క్లాత్లోకి వేసేసుకుని టైట్గా పిండి దానిపైన ఏదైనా వెయిట్ పెట్టేస్తే మనకి పన్నీర్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. నేనైతే పన్నీర్ కీమా చేస్తున్నాను కాబట్టి ఇలా కీమా మొత్తాన్ని కూడా స్ట్రైనర్లోనే ఉంచేసి గట్టిగా ప్రెస్ చేస్తూ ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా కిందకి వెళ్ళిపోయే విధంగా కలుపుతున్నాను. సో చూడండి, ఇలా పొడి పొడిగా రెడీ అయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ పన్నీర్ కీమా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఉండి ఈ పన్నీర్ కీమాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 ఉల్లిపాయలని, అంటే పెద్ద ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా కారానికి తగ్గట్టుగా తీసుకుని వేసుకోవాలి. సో వీటిని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోతే కర్రీ అనేది గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. సో ఇవి బాగా మగ్గడం కోసం దీనిపైన మూత పెట్టి బాగా మగ్గించుకుంటున్నాను. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటాను. సో ఉల్లిపాయలు మగ్గేలోపు ఇక్కడ మసాలా కూడా ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఇలా మిక్సీ జార్లోకి 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి, 1 టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, 1 యాలిక వేసుకోవాలి. అలాగే 2 ఇంచుల అల్లాన్ని వేసుకుంటున్నాను. ఒక 4 వెల్లుల్లి రేకులు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసి తర్వాత కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో మనకి మసాలా అనేది రెడీ అయిపోయింది. సో నేనైతే మసాలా గ్రైండ్ చేసే ముందే మధ్యలో ఒకసారి వెళ్ళి ఉల్లిపాయలని వేయించుకున్నాను. ఇప్పటికీ ఉల్లిపాయలు అయితే చక్కగా మంచి రంగు వచ్చే వరకు కూడా ఇలా వేగిపోయాయి. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిపోతే మనం చేసే కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే గ్రేవీ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవి ఇలా వేగాయి కాబట్టి ఇప్పుడు ఇందులోకి ఒక 2 పెద్ద టమాటోల్ని ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకుని దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. సో ఇలా టమాటోలు వేసినప్పుడే మసాలాని కూడా వేయించుకోవడం వల్ల మసాలాలో ఉన్న పచ్చివాసన పూర్తిగా పోవడమే కాకుండా అన్నీ కూడా ఈక్వల్గా వేగిపోతాయి కాబట్టి ఇందులో ఉన్న టమాటోలకి ఉల్లిపాయలకి చక్కగా మసాలా అనేది బాగా పడుతుంది. సో ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి వీటిని కూడా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు కూడా బాగా వేగే వరకు కూడా వేయించుకోవాలి. సో టమాటో అనేది మనకి చూస్తేనే తెలిసిపోతుంది, పూర్తిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇలా క్లియర్గా కనిపిస్తుంది కదా, ఈ మాత్రం టమాటోని మగ్గించండి. ఇలా ఇవన్నీ కూడా పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే ఫైనల్గా రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకుని దీన్ని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుని ఈ ఉప్పు కారం మసాలా అంతా కూడా అన్నీ ఈక్వల్గా కలిసేటట్టు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని అడుగంటుకు పోకుండా చక్కగా వేయించుకోవాలి.
ఇవి ఇలా పూర్తిగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసేసుకోవాలి. సో వాటర్ కూడా మరీ ఎక్కువ అవసరం లేదండి. మనం చేసే ఈ పన్నీర్ కీమా అనేది మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఉల్లిపాయలు, టమాటో అన్నీ కూడా పూర్తిగా వేగిపోయాయి కాబట్టి తక్కువ వాటర్ని వేసుకుని ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న
పన్నీర్ కీమాని వేసేసుకుని ఇలా వీడియోలో చూపించే విధంగా కర్రీ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టి ఒక్క 10 నిమిషాల పాటు కర్రీని నెమ్మదిగా ఉడికించండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. సో ఇలా ఉడికేసరికి చక్కగా మనకి కర్రీ అనేది బాగా ఉడికింది. ఇంకా దీనిని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. సో ఇది కేవలం రైస్లోకే కాదండి, రోటీ చపాతీలకు కూడా చాలా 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 బాగుంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ ఇంట్లో చేసుకునే విధంగా ఉంటాయండి. సో మన ఛానల్లో వీడియోస్ని ఇంకా చూడకపోతే ఇదే వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే వెంటనే ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చెక్ చేయండి. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతాయి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.